సెలబ్రిటీస్లా మనము చక్కగా అందంగా ఉండాలి అనుకుంటే మనం ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల్సిన పని లేదు. ఎలాంటి సర్జరీ కానీ పార్లర్ కానీ అవసరమే లేదు. కేవలం ఒక్క బీట్రూట్ని తీసుకొని మనం పది నిమిషాల్లో ఖర్చు లేకుండా ఒక మంచి సెలబ్రిటీ స్కిన్లా మంచిగా స్కిన్ అనేది గ్లోగా, అలాగే చెంపలు అనేది ఒక పింకిష్ కలర్లో చక్కగా మార్చుకోవచ్చు. నేను చెప్పిన ఈ రెమెడీని మీరు యూజ్ చేసుకుంటే చర్మం పైనే కాదు, చర్మం లోపల నుంచి కూడా అందం అనేది పెరుగుతూ వస్తుంది. ఒక్క బీట్రూట్ని తీసుకోవడం వల్ల చర్మం పైన కాకుండా లోపల నుంచి అందం అనేది పెరుగుతుందని అనుకుంటున్నారు కదా. ఇందులో యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అలా ఉన్నాయన్నమాట. మీరు ఈ వీడియోని చివరి వరకు చూస్తే ఇది నిజమని మీరే ఒప్పుకుంటారు. ఇప్పుడు నేను చెప్పినట్టుగా మీరు ఒక చిన్న బీట్రూట్ని తీసుకొని దాన్ని మెత్తగా ఇలా తురుముకోండి. ఇది క్లాత్ సహాయంతో కానీ లేదంటే ఏదైనా స్టెయినర్ సహాయంతో కానీ ఇలా వడకట్టుకోండి. నేను ఆ రెండు అవైలబుల్ లేనప్పుడు ఇలా చేతితో జ్యూస్ని ఒక బౌల్లోకి అయితే ఇలా వడకట్టేస్తున్నాను. బీట్రూట్లో ఉండే విటమిన్స్, ఐరన్ చర్మాన్ని కాంతివంతంగా మార్చి మచ్చలు, మొటిమలు వీటిని తగ్గిస్తుంది. అలాగే చర్మానికి కావలసినంత తేమని కూడా అందిస్తాయి అన్నమాట. ఇప్పుడు కొద్దిగా మనం ఒక బౌల్లో ఈ తురుముని వేసుకుందాం. ఒక స్పూన్ వరకు ఈ తురుముని మనం ఇక్కడైతే వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ బౌల్లో తీసుకున్నాక మరికొంత ఇక్కడ తురుము అనేది మనకి మిగిలిపోయింది. దీన్ని మీరు వేస్ట్ చేయకుండా ఎండలో పెట్టారంటే మనకి ఇది వట్టిగా ఎండిపోతుంది. ఎండిపోయినప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకున్నారంటే మనకి బీట్రూట్ పౌడర్ అనేది మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. కావాలనుకున్నప్పుడు ఫేస్ ప్యాక్ని మన ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఒక టమాటాని తీసుకుందాం. ఈ టమాటాని మీరు సగం కట్ చేసుకుంటే సరిపోతుంది. సగాన్ని మీరు ఇలా తురుకున్నా సరే, లేదంటే ఒక మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకున్నా సరే, మీకు ఏది అవైలబుల్ అనిపిస్తే అది చేయండి. తురుముకున్న టమాటా గుజ్జుని బీట్రూట్ రసంలో కలిపి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో శనగపిండిని ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఈ మూడు బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. మేము నల్లగా ఉన్నాం, తెల్లగా అవ్వాలని అనుకుంటున్నాం అనుకునే వాళ్ళకి ఈ ప్యాకు నేను చెప్పే ఈ వీడియోలో ఇచ్చే రెమెడీ మీరు వాడుకున్నారంటే అద్భుతమైన ఫలితాన్ని అయితే పొందుతారు. ముందుగా మిత్రులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఆరు మీరు అనుకున్నది ప్రతిదీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా ఫేస్కి స్క్రబ్బింగ్ అయితే చేయాలి. ఈ బీట్రూట్ గుజ్జులో కొంచెం కొబ్బరి నూనె యాడ్ చేసి ఫేస్కి అప్లై చేయండి. రెండు వేల ఇరవై ఐదులో నేను చేసిన రెమెడీస్ని చాలామంది చాలా బాగున్నాయి, మాకు నచ్చాయి, చాలా యూస్ఫుల్ అయ్యాయి అని చెప్పి చాలామంది వాళ్ళ కామెంట్ చేశారు, చాలామంది లైక్ చేశారు. లైక్ చేస్తూ మీ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ నమస్కారాలు. అలాగే ఈ రెండు వేల ఇరవై ఆరులో కూడా మీరందరూ నా వీడియోస్ని అలాగే సపోర్ట్ చేసి అలాగే ఎంకరేజ్ చేసినట్టయితే నేను మరిన్ని విజయాలని, మరిన్ని వీడియోస్ని, ఇలాగే మంచి హోమ్ రెమెడీస్ని తీసుకొస్తూనే ఉంటాను. స్క్రబ్బింగ్ జస్ట్ ఐదు నిమిషాలు చేసి ఫేస్ని వాటర్తో వాష్ చేయండి. తర్వాత ఫేస్ ప్యాక్ని ఫేస్కి అప్లై చేసి మినిమం ఒక ట్వంటీ మినిట్స్ అయినా ఫేస్ పైన ఈ ప్యాక్ని అలాగే ఉంచేసి వాటర్తో వాష్ చేసుకోవాలి. దీని రిజల్ట్ అనేది చాలా బాగా, చాలా గ్లోగా కూడా ఉంటుంది.
ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తున్నట్లయితే మీరు చేయాల్సిన ఒక మంచి సపోర్ట్ ఏంటంటే ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల మరికొంతమందికి ఇది యూజ్ అవుతుందన్నమాట. ఇరవై నిమిషాల తర్వాత ఫేస్ని చక్కగా వాటర్తో ఇలా వాష్ చేసుకోవాలి. ఈ ఫేస్ ప్యాక్ని వారంలో రెండు సార్లైనా ట్రై చేయండి. దీనివల్ల సన్ ట్యాన్ కూడా చక్కగా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. మీరు కనుక డార్క్గా ఉన్న వాళ్ళు వైట్గా అవ్వాలనుకున్నా కూడా వారంలో రెండు సార్లు ఈ ప్యాక్ని ట్రై చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ అనేది వస్తుంది. ఈ ప్యాక్ వల్ల మన చెంపల మీద కూడా ఒక మంచి పింకిష్ కలర్ లుక్ అనేది వస్తుంది. ఇప్పుడు ఒక జ్యూస్ని కూడా మనం వీక్లీ కాదు డైలీ తాగుతూ ఉంటే బాడీ లోపల నుంచి మన చర్మం అనేది నూతన యవ్వనంగా మారుతుంది. ఇక్కడ ఈ జ్యూస్ కోసం ఒక యాపిల్, ఒక దానిమ్మ, అలాగే బీట్రూట్ని సగం వరకు తీసుకుంటే సరిపోతుంది. ఒక క్యారెట్, అలాగే ఒక ఆరెంజ్, తర్వాత జింజర్ అంటే అల్లం ముక్క, తర్వాత ఒకటి లేదా రెండు ఉసిరికాయలు, ఒక మూడు లేదా నాలుగు కాడల వరకు పుదీనాని తీసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా వాటర్తో వాష్ చేసుకోవాలి. ఇక్కడ ప్రతిదాన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకోవాలి. ఈ వీడియోని కొంచెం ఫాస్ట్ అయితే చేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు వీడియోని ప్రతిదాన్ని చూసినా చూడలేరనమాట. వీడియో లెంత్ అయిపోతే ఎక్కువగా ఇబ్బంది పడతారు కదా, మీకోసమే వీడియోని కొంచెం ఫాస్ట్ అయితే చేస్తున్నాను. దానిమ్మ వల్ల మన చర్మం పైన యూవీ కిరణాల నుంచి నష్టం జరగకుండా కాపాడుతుంది. అలాగే చర్మాన్ని శుభ్రపరుస్తుంది, కొలాజిన్ ఉత్పత్తిని పెంచుతుంది. చాలామంది సెలబ్రిటీసు, చాలామంది వాళ్ళు తాగే డ్రింక్స్ ఇదేనమాట. అందుకని వాళ్ళు ఎంత వయసు వచ్చినా సరే వాళ్ళు యవ్వనంగా ఉండడానికి ఇది ఒక పెద్ద రీజన్. ఆరెంజ్ ఫ్రూట్ అనేది రోగ నిరోధక శక్తిని పెంచే ఫ్రూట్ అనమాట. కాబట్టి మన హెల్త్కి తీసుకోవడం వల్ల చాలా మంచిది. ఇది గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది, జలుబు, దగ్గు వంటివి కూడా రాకుండా చేస్తుంది, జీర్ణక్రియకు సహాయపడుతుంది. ఇందులో ఉండే ఫైబర్ కూడా ఎక్కువ కాబట్టి దీన్ని మనం చక్కగా తింటూ ఉన్న ఇలా జ్యూస్ తాగినా చాలా హెల్తీగా అయితే ఉంటాం. అలాగే స్కిన్ కూడా చాలా గ్లోగా ఉంటుంది. గుండె ఆరోగ్యానికి, కండరాల పనితీరుకి బీట్రూట్ రసం చాలా బాగా పనిచేస్తుంది. అల్లం చర్మంపై ఇన్ఫెక్షన్ని తగ్గిస్తుంది, చర్మం టోన్ని మెరుగుపరుస్తుంది, అలాగే ముఖానికి చక్కగా ఒక గ్లోని తీసుకొస్తుంది. ఉసిరికాయ చర్మాన్ని యవ్వనంగా ఉంచుతుంది, కాంతివంతంగా మారుస్తుంది. ఇందులో విటమిన్ సి, కొలాజిన్ ఉత్పత్తిని పెంచుతుంది, చర్మాన్ని బిగుతుగా చేసి ముడతల్ని తగ్గిస్తుంది, పిగ్మెంటేషన్ని నివారిస్తుంది, చర్మాన్ని తేమగా నిగారింపు ఉండేలా ఉసిరికాయ పనిచేస్తుంది. అలాగే క్యారెట్ జ్యూస్ కూడా కంటి చూపుని మెరుగుపరుస్తాయి. రోగ నిరోధక శక్తిని పెంచడంలో ఇది చాలా హెల్ప్గా పనిచేస్తుంది.
ఇది జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది, బరువుని నియంత్రించడానికి చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట. రక్తంలో చక్కెర స్థాయిలని అదుపులో ఉంచడంలో మనకి క్యారెట్ జ్యూస్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇవన్నీ కూడా శరీర ఆరోగ్యానికి, చర్మానికి చాలా మేలైతే చేస్తాయి. వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఇవన్నీ వేసి వాటర్ని యాడ్ చేయొద్దు. వాటర్ని అస్సలు వేయకుండా దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే ప్రతి ఫ్రూట్లో వాటర్ అనేది ఉంటుంది కాబట్టి మనం వాటర్ని యాడ్ చేయకుండా దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని వడకట్టాల్సిన పని కూడా లేదు. ఇలాగే పల్పుతో సహా దీన్ని ఒక బౌల్ అయితే వేసుకోవాలి. యాపిల్ కూడా మన బాడీకి శక్తిని అందిస్తాయి. అలాగే ఈ జ్యూస్ని తీసుకోవడం వల్ల జీర్ణక్రియని మెరుగుపరుస్తాయి. తిన్న ఫుడ్ చక్కగా అరిగిపోతుంది.
అలాగే.
ఇందులో కొంచెం హనీని కూడా యాడ్ చేసుకోండి. హనీ మీ ఆప్షనల్, యాడ్ చేసుకుంటే మీ ఇష్టం, లేదంటే దాన్ని స్కిప్ చేయొచ్చు. నేనైతే రెండు స్పూన్ల వరకు హనీని ఇందులో యాడ్ చేసేసి బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఐస్ క్యూబ్స్ కంటైనర్లో దీనైతే మొత్తం ఫిల్ చేయాలి. ఇలా నాకు రెండు ఐస్ క్యూబ్స్ వరకు రెడీ అయిపోయినాయి. దీన్ని టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసుకొని వాడుకోవచ్చు, లేదంటే నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసి మార్నింగ్ యూజ్ చేసుకోవచ్చు. పుదీనా వల్ల చర్మానికి చల్లదనాన్ని ఇస్తుంది, తాజాగా ఉండేలా అనుభూతిని ఇస్తుంది, మొటిమలని తగ్గిస్తుంది, నల్ల మచ్చల్ని తగ్గిస్తుంది. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసి మీరు నెక్స్ట్ టైం వాడుకోవచ్చు. ఇలా చూస్తున్నారు కదా, ఐస్ క్యూబ్స్ అయితే రెడీ అయిపోయాయి. దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలనేది కూడా చెప్తాను. ఇది తాగాలనుకున్న వాళ్ళు పొద్దున పరిగడుపునైనా తీసుకోండి, లేదు అంటే ఇప్పుడు మేము టిఫిన్ తింటాము అనే ముందు ఒక గంట ముందైనా తీసుకోండి. లేదు అంటే మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత, అంటే ఈవినింగ్ టైం ఉంటుంది కదా, కాఫీ కానీ టీ కానీ తాగుతూ ఉంటారు కదా ఈవినింగ్ టైంలో, ఆ టైంలో మీరు కాఫీ టీ బదులు ఈ జ్యూస్ని తీసుకోండి. మీ బాడీలో కాస్త నీరసంగా అనిపించినా కూడా ఎనర్జీ రావడానికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు గోరువెచ్చని వాటర్ తీసుకొని అందులో ఒక రెండు లేదా మూడు ఐస్ క్యూబ్స్ వరకు వేసుకొని ఈ డ్రింక్ని డైలీ తాగుతూ ఉండండి. ఈ డ్రింక్ని మీరు పగటిపూటని వీలైనంత వరకు నేను చెప్పిన టైంలో తీసుకోండి. అలాగే టెన్ డేస్ వరకు ఐస్ క్యూబ్స్ని చేసుకొని ఫ్రెష్గానే వాడుకోండి. ఇలా డైలీ ఈ జ్యూస్ని వారానికి ఒకటి లేదా రెండు సార్లు నేను చెప్పిన ప్యాక్ని యూజ్ చేసుకుంటే మీరు ఎంత నల్లగా ఉన్నా సరే కలర్ ఇంప్రూవ్ ఖచ్చితంగా అవుతారు.
ఇంత మంచి వీడియో మీకు నచ్చిందా? ఒకవేళ మీకు నచ్చి మీరు సపోర్ట్ చేయాలనుకుంటే మీరు చేయాల్సింది ఏమీ లేదు, ఒక మంచి లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో చేరడానికి అవకాశం అయితే ఉంటుంది. వాళ్ళు కూడా ఈ స్కిన్కి సంబంధించిన ఈ జ్యూస్ కానీ ఈ ప్యాక్ కానీ ట్రై చేస్తూ ఉంటారు. ఎందుకంటే ప్యాక్ అనేది మన ఫేస్కి మాత్రమే వేస్తాం, జ్యూస్ బాడీకి తీసుకుంటాం కాబట్టి ఆటోమేటిక్గా మన ఫేస్ పైన ఎంత నిగారింపు ఉంటుందో బాడీలో కూడా అంతే నిగారింపు రావాలి. ఇలాంటి మంచి హోమ్ రెమెడీస్ మన ఛానల్లో ఎల్లప్పుడూ ఉంటాయి. మీరు కొత్తగా చూసిన వారైనా లేదు ఫస్ట్ నుంచి చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు ముందుగా అయితే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడే మీరు వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. ఈ నూతన సంవత్సరంలో మరొక మంచి హోమ్ రెమెడీలో మళ్ళీ కలుసుకుందామా? అంతవరకు take care. Thank you for watching friends.